హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో మనం ఐదో రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే daddojanam ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. నేను చెప్పిన ఈ కొలతలతో పెడితే daddojanam సాయంత్రం వరకు కూడా గట్టిపడకుండా ఉంటుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను ఒక కప్పు రైస్ ఉడికించి తీసుకున్నాను. అన్నం అనేది మెత్తగా ఉడకాలి. ఒక కప్పు రైస్కి నేను ఇక్కడ మూడు కప్పులు వాటర్ వేసి అన్నాన్ని ఉడికించుకున్నాను. అన్నం బాగా ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని గెంటెతోనే బాగా మెత్తగా నలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా నలుపుకోవాలి. ఒక కప్పు రైస్కి ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు కాగబెట్టి చల్లార్చిన పాలను వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. పాలు వేసి బాగా కలుపుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత పెరుగు వేసి కలుపుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం తిరుగుమాత కోసం నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ తిరుగుమాత గింజలు, పది జీడిపప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. రెండు పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ మిరియాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ, ఫైనల్గా కరివేపాకు, కొంచెం క్యారెట్ తురుము వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత దింపుకోవటమేనండి. తర్వాత ఈ తిరుగుమాతను మనం పెరుగన్నంలో వేసి కలుపుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే కమ్మగా ఉండే daddojanam రెడీ అయిపోయిందండి. ఈ దద్దోజనాన్ని మనం అమ్మవారికి ఐదో రోజు నైవేద్యంగా సమర్పిస్తారండి. చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.